Praise the Lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. మీ అందరికీ నూతన దిన శుభాకాంక్షలు. ఉదయకాలపు దీవెనలు మీకు కలుగునుగాక. ఈ ఉదయము ప్రభు దర్శనము చేసుకోండి. మీ ప్రార్థన సిద్ధపరిచి ఆయన సన్నిధిలో కూర్చొని మీ కంఠస్వరం ఆయనకి వినిపించండి. 5వ కీర్తనలో దావీదు చేసిన ప్రార్థన జ్ఞాపకం చేసుకొని 2-3 చరణాల్లో ప్రార్థన సిద్ధము చేసి ఆయన సన్నిధిలో కాచుకొని కూర్చున్నానంటాడు దావీదు. ఆ విధంగా దేవుడు మిమ్మల్ని ముందుకు నడిపించాలని కోరుకుంటూ రండి ప్రియాదయ జన్మ. గడిచిన 3 దినాల్లో చదువుకున్న వాక్యాన్ని మూలవాక్యం చదువుకుందాం. తర్వాత ఆ వాక్యం మీద కొన్ని విషయాలు మనం ధ్యానం చేస్తూ వస్తున్నాం. ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయము 6వ వచనం, దేనిని గూర్చి చింతపడకుడు గాని ప్రతి విషయములలోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. నీ దయగలిగిన హస్తముంచండి స్వామి. మీరు దిగివచ్చి మీ కార్యాలు జరిగించమని ప్రార్థిస్తూ చదవబడిన వాక్యంలో నుండి ఇరిచి నాకు మాకు వడ్డించి అయ్యా ఈ దినం కావాల్సిన విషయాలు మీరు బయలుపరిచి మీ దాసుని అయ్యా ప్రభువా మీ శిలువ రక్తంతో కడిగి మీ దాసుని మీ స్వాధీనంలో తీసుకొని నాతోనూ మాతో మాట్లాడి మహిమ పొందమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. క్రీస్తు ప్రభునందు నాకు అత్యంత ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుని ప్రజలారా, మరి నిన్నటి దినాన కొన్ని విషయాలు మనం మాట్లాడుతూ వచ్చాం. బుధవారం, ఈరోజు గురువారం. మరి ఈ లక్షవారం దినాన దేవుడు కొన్ని విషయాలు మనతో మాట్లాడాలని ఇష్టపడుతున్నాడు. నిన్న మీ మనోనేత్రాలు వెలిగింపబడినందున అని ఎఫెసీ పత్రిక 1:17 నుంచి మనం చదువుకున్నాం. ఏమని చదువుకున్నాము జ్ఞాపకం ఉందా? ఒకసారి చదివి వినిపిస్తాను. నిన్నటి దినాన ధ్యానం చేసింది జ్ఞాపకం చేసుకుంటూ ముందుకెళ్దాం.
మరియు మీ మనోనేత్రములు వెలిగింపబడినందున ఆయన మిమ్మును పిలిచిన పిలుపు వలనైన నిరీక్షణ ఎట్టిదో, పరిశుద్ధులతో ఆయన స్వాస్థ్యము యొక్క మహిమైశ్వర్యము ఎటిదో, ఆయన క్రీస్తునందు వినియోగపరిచిన బలాతిశయమును బట్టి విశ్వసించు మన యందు ఆయన చూపుచున్న తన శక్తి యొక్క అపరిమితమైనటువంటి మహాత్మ్యమెట్టిదో మీరు తెలుసుకొనవలనని మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క దేవుడైన మహిమ స్వరూపియగు తండ్రి తన్ను తెలుసుకొనుట యందు మీకు జ్ఞానమును ప్రత్యక్షత గల మనసు అనుగ్రహించునట్లు నేను నా ప్రార్థన యందు మిమ్మును గూర్చి విజ్ఞాపన చేయుచున్నాను. నేను నా ప్రార్థన యందు మిమ్మును గూర్చి విజ్ఞాపన చేయుచున్నాను అంటాడు పౌలు భక్తుడు. కాబట్టి దైవజనాంగమా, దేవుని ప్రజలారా, మనోనేత్రాలు వెలిగింపబడిన వారితో దేవుడు మాట్లాడి వారిని తన పరిచర్యలో తన నీతి రాజ్యమును కట్టుటకు వాడుకోవాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. అందుకే పౌలు భక్తుడు మరి ఫిలిప్పీ పత్రికలో కూడా నిన్న ధ్యానం చేశాము. 1:19లో పౌలు భక్తుడు ఏమంటాడు? నా బ్రతుకు మూలమునైనను నా చావు మూలమునైనను నా శరీరమందు ఆయనను ఘనపరచాలి అంటాడు. ఈరోజు అంత త్యాగం ఎందుకు చేశారు అంటే, మనమును పిలిచిన వాని పిలుపును మనము అర్థం చేసుకోవాలి అని నిన్నటి దినాన ధ్యానం చేస్తూ వచ్చినటువంటి మాటలు దైవజనాంగమా. ఈరోజు కూడా కొన్ని మాటలు పరిశుద్ధాత్మ దేవుడు మనకు తెలియచేయాలని ఆశపడుతున్నటువంటి మాటలు ఏమిటి అంటే, అదే ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 16 నుండి 19 వచనాల వరకు చూస్తే అక్కడ పెద్ద లిస్టే చెబుతున్నాడు పౌలు భక్తుడు. చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 19 అంటే 16 అంటే 15 నుంచే కలిసిందనమాట. సరే, 15 నుంచి చూద్దాం. మీరు అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆయన ఆత్మ వలన బలపరచబడినట్లుగాను క్రీస్తు మీ హృదయములలో విశ్వాసము ద్వారా నివసించున్నట్లుగాను. ఇక్కడ ఆపి కొంచెము ఈ మాటలను ధ్యానం చేసి తర్వాత కిందకి వెళ్దాం. మొట్టమొదటిగా ఏం చేయాలి? దేవుని పిల్లలు విశ్వాసులు ఏం చేయాలంటే అంతరంగంలో బలపరచబడాలి. అంతరంగ పురుషుడు ఉన్నాడు. ఆ అంతరంగ పురుషునికి ఈ యొక్క పరిశుద్ధాత్మ దేవుని లేదంటే క్రీస్తు అనే పురుషుణ్ణి మనము అంతరంగ పురుషునికి అమర్చుకోవాలి. అమర్చుకున్నప్పుడు అంతరంగ పురుషుడు శక్తి పొందుతాడు. అందుకే యేసు ప్రభు వారు చెప్పారు, నా శరీరము తిని నా రక్తము త్రాగువాడు నా యందును నేను వాని యందును నిలిచి ఉందును అన్నాడు యేసు ప్రభు. కాబట్టి ఈ మాట చెప్పింది ఎవరు అంటే మనకు లేఖనాలలోనూ వేదాలలోనూ కొన్ని విషయం కనపడుతుంది. వేదాలలో 4 వేదాలలో వేద విజ్ఞుడు లేదంటే యజ్ఞపురుషుడు, వేదవేద్యుడు, వేద వేద్యుడు, యజ్ఞపురుషుడు అయినటువంటి ఆయనకి 39 బిరుదులు ఉన్నాయి. వాటిల్లో మనము 1, 2 1 మనం జ్ఞాపకం చేసుకుంటే సత్యమోహ ప్రజాపతి, సత్యమహోయ్ ప్రజాపతి, సత్యమయోహ ప్రజాపతి అంటే సత్యమైన వాడు దేవుడు. ప్రజాపతి అంటే యేసుప్రభు అన్నాడు, నేనే సత్యం, నేనే జీవం, నేనే మార్గం. మరొకటి శబ్దమహోయ్ ప్రజాపతి, శబ్దమైన వాడు దేవుడు అన్నాడు. ఆయన ఓంకార రూపంలో వచ్చినటువంటి శబ్దమై ఉన్నటువంటి దేవుడు. ఆయన నోటిలో నుండి ఒక శబ్దం అని ఊదగా ఆయన నోటిలో నుంచి వచ్చిన శబ్దము వాక్కు. అందుకే యోహాను సువార్త మొదటి అధ్యాయము మొదటి 3 వచనాల్లో ఆది యందు వాక్యముండెను, ఆ వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యము దేవుడై ఉండెను అని లేఖనం మనకు సాక్ష్యం ఇస్తుంది. ఆ తర్వాత మరొకటి అన్నమహోయ్ ప్రజాపతి, అన్నం అహోయ్ ప్రజాపతి అంటే అన్నమైన వాడు దేవుడు. అదేంటంటే దేవుడిని అన్నం అంటారేంటి, తింటారేంటి అంటే ఈ నువ్వు వండుకొని తినే ఆ మురిగిపోయే అన్నం కాదు. ఈయన నా శరీరం తిని నా రక్తం త్రాగువాడి నిత్య జీవం గలవాడని నీకు నాకు స్పష్టంగా బోధించినటువంటి బోధకుడు. ఆ బోధకుడే పరము నుండి దిగి వచ్చిన పరమదైవము Yesukreesthu ప్రభువారు. ఆ యేసు ప్రభువును తెలుసుకున్నవారు ఏం చేయాలంటే, మీరు అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆయన ఆత్మ వలన బలపరచబడినట్లుగాను, ఆయన ఆత్మ పొంది ఆత్మతో బలపరచబడినట్లుగాను క్రీస్తు మీ హృదయములలో విశ్వాసము ద్వారా నివసించినట్లుగాను, తన మహిమైశ్వర్యమునకు చొప్పున మీకు దయచేయవలెననియు, ఏమిస్తాడంట? తన మహిమ ఐశ్వర్యములో నుండి మీకు ఈవులను దీవెనలను కుమ్మరిస్తాడంట. తన మహిమ ఐశ్వర్యము చొప్పున మీకు దయచేయవలెననియు, ఏమండి, మీకు దయచేయవలెననియు మీరు దేవుని సంపూర్ణత యందు, దేవుడు ఏమయ్యాడు? సంపూర్ణుడై ఉన్నాడు. ఆ సంపూర్ణత యందు పూర్ణులగునట్లుగా మీరు కూడా ఏమవ్వాలి? పూర్ణులు కావాలి, పరిపూర్ణులు కావాలి. క్రీస్తు కలిగిన సంపూర్ణత కావాలి. మీరు పూర్ణులగునట్లుగా ప్రేమ యందు వేరుపారి, ప్రేమలో ఏం చేయాలి? వేరుపారాలి. వేరు పారితేనే గాలి తుఫానులు వచ్చినప్పుడు ఒక చెట్టు నిలబడుతుంది. ఏరు లేకపోతే ఒక చిన్న గాలి, ఈదురు గాలి వచ్చి ఇసిరితే వెంటనే పడిపోద్ది. కారణం ఏంటంటే దానికి ఏరు పారలేదు, ఏరు కిందకి నేలలోకి దిగలేదు, అందుకే పడిపోయింది. ఆత్మీయ జీవితంలో యేసు ఎవరో, ఎటువంటి వాడో అనే విషయాలు బాగా తెలుసుకుంటే, పరిశుద్ధాత్మను పొంది తెలుసుకుంటే ఏరు పారద్ది. ఆ నేర్చుకున్న విషయాలు దైవ సత్యము హృదయములో ఇమిడిపోతాయి అని వాక్యం యొక్క భావము. ప్రేమ యందు ఏరుపారి, ఏరుపారిన తర్వాత ఏం చేయాలో తెలుసా? స్థిరపడి. ఏరుపారిన తర్వాత స్థిరపడి, ఏరుపారినోడే స్థిరపడతాడు. స్థిరపడి సమస్త పరిశుద్ధులతో కూడా, ఎవరితో? సమస్త పరిశుద్ధులు. ఇలా స్థిరపడిన వారు కొంతమంది ఉన్నారు. ఆ స్థిరపడిన వారిలో ఆ కొంతమందిని పోలుస్తూ సమస్త పరిశుద్ధులతో కూడా దాని వెడల్పు ఎంత వెడల్పు ఉందో, దాని పొడవు ఎంత ఉందో, దాని లోతు ఎంత ఉందో, ఎత్తెంతో, ఎత్తు ఏమండి, లోతు ఎత్తు ఎంతో గ్రహించుకొనుటకును జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకొనుటకు తగిన శక్తి గలవారు కావాలనని ప్రార్థించుచున్నాను. తగిన శక్తి కలిగిన వ్యక్తులుగా మీరు అవ్వాలి, మీరు అలా ఉండాలి అని ప్రార్థిస్తున్నాను అని ఇక్కడ మరి అపోస్తుడైన పౌలు తెలియచేస్తున్నటువంటి మాట. దైవజనాంగమా, ఈ దేవుని యొక్క ప్రేమను, దేవుని యొక్క నీతిని తెలుసుకున్నటువంటి అబ్రహాము ఏం చేస్తున్నాడు తెలుసా?
తన తమ్ముడైనటువంటి లోతు కొరకు ప్రార్థన చేస్తున్నాడు. అబ్రహాముకు దేవుడు అన్నీ తెలియచేస్తాడు. ఎందుకంటే దేవుని ప్రేమ ఎత్తు లోతు వెడల్పు పొడవు. తన కుమారుడైన ఇస్సాకును బలి ఇవ్వటానికి వెళ్ళినప్పుడు ఆ కుమారుణ్ణి బలి తీసుకోకుండా అబ్రహామును విశ్వాస వీరుడో కాదో పరీక్షించి తెలుసుకొని దేవుడు తనకు చెప్పకుండా ఏమి చేయడంట దేవుడు. ఆ చెప్పకుండా చేసే ఆ క్రమంలో ఒకటి తన తమ్ముడిని తన తమ్ముడు తన అన్నయ్య కుమారుడు లోతు, ఈయన పినతండ్రి అవుతాడు. ఈ లోతును రక్షించుకునే విషయంలో దేవునితో మాట్లాడుతూ, నేను నీతో కొన్ని విషయాలు మాట్లాడాలి ప్రభు అని ధైర్యం కలిగి దేవుని దగ్గర మాట్లాడితే వాడు తెలుసా, అతడు ప్రభువు కోపించని ఎడల ఇంకొక్కసారి మాట్లాడేదను, ఒకవేళ అక్కడ 10 మంది కనబడుదురేమో, 10 మంది కనబడుదురేమో అని అనినప్పుడు ఆయన ఆ 10 మందిని బట్టి నాశనము చేయక యుందుననెను. చూసారా, ఇది ఆదికాండం 18 అధ్యాయం 32 వచనం చదువుతున్నాను దైవజనాంగమా. ఈ 18 అధ్యాయంలో చివరి ఘట్టానికి వచ్చాడు. ఎవరు అంటే అబ్రహాము దేవునితో మాట్లాడుతా చివరి ఘట్టానికి వచ్చి మాట్లాడుతున్నప్పుడు అబ్రహాం మాట దేవుడు వింటున్నాడు అనేది మర్చిపోవద్దు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. 31లో కూడా అందుకతడు ఇదిగో ప్రభువా మాటలాడు తెగించి తిని, ఒకవేళ అక్కడ 20 మంది కనబడుదురేమో అని నప్పుడు ఆయన ఆ 20 మందిని బట్టి నాశనము చేయకుందుననగా 32లో అతడు ప్రభువా, ప్రభువు కోపింపని ఎడల నేను ఇంకొక్కసారి మాట్లాడేదను, ఒకవేళ అక్కడ 10 మంది కనబడుదురేమో అనినప్పుడు ఆయన ఆ 10 మందిని బట్టి నాశనము చేయక యుందునెను. యెహోవా అబ్రహాముతో మాట్లాడ చాలించి వెళ్ళిపోయాను. అబ్రహాము తన ఇంటికి తిరిగి వెళ్ళెను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎందుకంటే ఈ దేవుడు ఎంత గొప్పవాడో, తన పిల్లల పట్ల ఎంత నేర్పిస్తాడో, తన పిల్లల కొరకు ఎంత సహనం కలిగి ఉంటాడో ఈ లేఖనాలను చదువుకున్నప్పుడు మనకు అర్థమైంది. దైవజనాంగమా, ఈ లేఖనాలు ప్రతి ఒక్కరు చదవండి, బైబిల్ చదవండి అండి. బైబిల్ చదివితే అక్కడ పాల సముద్రము, పాలపుంత, పాల సముద్రంలో నుండి తీసుకున్నట్లు వాక్యాలు తీసుకొని తిని మనం భుజిస్తుంటే తరగదండి. మన జీవితకాలం కదా, ఎన్ని జీవితాలు వచ్చినా తరగదు. ఇప్పుడు ఎన్ని జీవితాలు అలాగా తోడుకొని తోడుకొని తింటూ పోతున్నారు దేవుని వాక్యాన్ని. బైబిల్ చదవండి. కాబట్టి అందుకే పౌలు భక్తుడు ఏమన్నాడంటే ప్రతి విషయంలోనూ, మూలవాక్యం చదువుకొని ప్రార్థన చేద్దాం, మిగతాది రేపు ధ్యానం చేద్దాం. దైవజనమా, దేనిని గూర్చి చింతపడకుడు కానీ ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము Yesukreesthu వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలి ఉండును. కావలి ఉండి బ్రతికించి ఆదరించి నడిపించే దేవుడు ఆయన పునరుద్ధానుడైన నజరేయుడైన Yesukreesthu ప్రభువారు. ప్రార్థన చేద్దాం, కళ్ళు మూసుకోండి. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, విత్తబడిన వాక్యం ఫలింపు చేసి నీ బిడ్డలను దీవించి ఆశీర్వదించి మహిమ పొందమని, ప్రభు నీ బిడ్డలకు కావాల్సిన ప్రతి అవసరం తీర్చమని, వాక్యాన్ని అర్థం చేసుకుంటే దైవ జ్ఞానం దయచేయమని. వాక్యం అంటే అన్నీ ఉంటాయి, అన్నిటికీ విజయం వస్తుంది స్వామి. నీవు మాలో ఉండాలి స్వామి, మాతో ఉండాలి. మా సమస్త విషయాలు నీకు చెప్పుకోవాలి స్వామి. ఆ విధంగా నీ పిల్లలందరూ తరబీదు చేయండి, నన్ను తరబీదు చేయండి, దిన దీవెన రక్షణ దయచేయండి, మహిమ ఘనత పొందమని చిన్న మీ పాస్తానికి చేర్చుకుని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్.